Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనము ఏవైనా రాగులు, సొద్దలు, జొన్నలు అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉన్నాయంటే ఖచ్చితంగా పురుగు అయితే పట్టేస్తుంది. మనం పొరపాటున మర్చిపోతూ ఉంటాము, కొన్ని వాడుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఇలా చాటలో వేసి కానీ ప్లేట్లో వేసి కానీ నీట్గా అన్నీ పురుగులను అయితే వేరేస్తూ ఉంటాము. అన్నీ తీసేసాంలే అనుకుంటాము. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకేం లేవులే అన్నీ తీసేసానని అనుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, నీట్గా ఒక్కొక్క పురుగునైతే ఏరి పక్కన పడేస్తూ ఉన్నాను. ఫైవ్ మినిట్స్ పైన అంతా నీట్గా ఈ విధంగా అయితే అన్నీ ఏరేసానండి. ఇంకా లేవులే అనుకున్నాను, కానీ మనకు డౌట్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఏమో ఉంటాయేమో మళ్ళీ వాటిల్ని మనము తిన్నట్టు అయిపోతుందిలే అని చెప్పేసి చాట్లో వేసి మళ్ళీ చెరుగుతూ ఉన్నాను. చెరిగితే కూడా కొన్ని పురుగులు వస్తాయి కదా అనేసి చెరిగినప్పుడు కూడా ఏమీ పురుగులు రాలేదు. మనము ఇంకా పైకి ఒకటో రెండో వచ్చినాయి ఇట్లా చెరిగినప్పుడు మళ్ళీ వాటిని కూడా చేత్తో ఏరేసాను. చేత్తో ఏరిన చాటతో చెరిగినా ఇంకా ఉంటాయని ఒక పక్క అయితే డౌట్ నాకు. అందుకే స్టెయినర్లో పోసి ఒకసారి జల్లించుకుందాం అనేసి చూస్తూ ఉన్నాను. చాలామందికి చాట్లో చెరగడము అదేవిధంగా ఏరడము అనేది రాదు కదా ఇప్పటి పిల్లలకైతే. వాళ్ళ కోసం అయితే ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి. ఈ స్టెయినర్లో వేసి మనము పిండిని ఎలా జల్లించుతామో ఆ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ జల్లించేసామనుకోండి, ఎక్కడెక్కడ ఉండే దుమ్ము కానీ పురుగులు కానీ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు చూడండి ఎన్ని వచ్చి పడిపోయాయో ఈ ప్లేట్లో. చాలా చిన్న చిన్న పురుగులు, మామూలుగా అయితే మనకు కంటికి కూడా కనిపించవు, అంత చిన్నగా ఉన్నాయి ఇవైతే. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఇలా తిప్పుతూ ఉన్నామంటే దాంట్లో ఉండే డస్ట్ అదేవిధంగా ఈ పురుగులు అన్నీ వచ్చేస్తాయి. అట్లా తట్టుకుంటూ జల్లించాలండి, చాలా ఈజీ. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకున్నారంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. రాగులైనా, సొద్దలైనా, జొన్నలైనా, మిల్లెట్స్ అయినా ఏదైనా సరే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. అదేవిధంగా బియ్యాన్ని కూడా ఈ విధంగా జల్లించేసామంటే దాంట్లో ఉండే పురుగులు కూడా ఈ విధంగా కిందికి వచ్చేస్తాయండి. మధ్య మధ్యలో అట్లా పైకి కిందికి ఒకసారి అనుకుంటూ ఇలా తిప్పుతూ ఉన్నామంటే పురుగులంతా కింద పడిపోతాయి. మీరు చూడండి, చిన్నవి పెద్దవి అన్నీ వచ్చేసాయి. మళ్ళీ నేను వీటిలన్నిటిని పడేసి మళ్ళీ జల్లిస్తామనేసి మళ్ళీ ఒకసారి జల్లిస్తూ ఉన్నాను. రెండు మూడు సార్లు ఆ విధంగా జల్లించే లోపల పూర్తిగా కంప్లీట్గా పురుగులు అయితే పోయాయి. ఈ విధంగా ఈజీగా మనము అతి తక్కువ టైంలోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. బియ్యమైనా సరే పురుగులు పట్టినాయంటే ఈ విధంగానే చేసుకోవచ్చు. చాలామంది బిగినర్స్కి అయితే ఈ విషయం తెలియదు కదా, వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో చేశానండి. నేను జల్లించే కొద్దీ వస్తూనే ఉన్నాయి అవి. మనము పైకి కిందికి అనుకుంటూ ఇటు అటు తిప్పుతూ ఉంటే ఏదో ఒక పక్క అవి అంటుకొని ఉంటాయి కదా, అవన్నీ వచ్చి కింద పడుతూ ఉన్నాయి. మీకు ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ విధంగా అన్నీ జల్లించుకొని ఆ తర్వాత మనము ఎండబెట్టుకొని వాడుకున్నామంటే ఇంక మళ్ళా పురుగు పట్టే సమస్య అయితే ఉండదండి. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఈ విధంగా జల్లించుకున్నామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. దీంట్లో ఉండే దుమ్ము పోతుంది, అదేవిధంగా పురుగులు పోతాయి. ఏదైనా సచ్చు విత్తనాలు ఉన్నా కూడా అవన్నీ కూడా కిందికి వచ్చేస్తాయి జల్లెట్లోంచి. అవన్నీ పడేసి మనము మంచిగా మంచి క్వాలిటీతో పిండి పట్టించుకోవాలన్నా లేదా ఇంకేదైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇప్పటికి టూ టైమ్స్ అలా పడేసాను, మళ్ళీ థర్డ్ టైం కూడా అన్ని పురుగులు వచ్చేసాయి. ఇదేనండి ఈరోజు వీడియో. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, అదేవిధంగా హెల్తీ ఫుడ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అదేవిధంగా ఈ విధంగా మీలో ఎంతమంది ఈ ప్రాసెస్లో జల్లిస్తారో కూడా నాకు ఒకసారి తెలియజేయండి. లేదంటే మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో తెలియజేస్తే చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.